సాధారణ ఎన్నికల్లో తోయక జగదీశ్వరి కురుపాం ఎమ్మెల్యేగా అత్యధిక మెజార్టీతో వైసీపీ అభ్యర్థి పాముల పుష్ప శ్రీవాణిపై గెలుపొందిన విషయం అందరికీ తెలిసినదే. ఈ సందర్భంగా టీడీపీ రాష్ట్ర కార్యదర్శి వైరిచర్ల వీరేష్ చంద్రదేవ్ ఆధ్వర్యంలో నేడు టీడీపీ శ్రేణులు విజయోత్సవ ర్యాలీని ఘనంగా నిర్వహించారు. ముందుగా ధూళికేశ్వర స్వామి ఆలయం నుంచి సాయిబాబా గుడి ఎదురుగా ఉన్న గ్రౌండ్ వరకు భారీ ఎత్తున డప్పు వాయిద్యాలతో డ్యాన్సులు వేస్తూ విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. అనంతరం భారీ బహిరంగ సభలో ఎమ్మెల్యే జగదీశ్వరి మాట్లాడుతూ, నేను ఎమ్మెల్యేగా గెలవడానికి ముఖ్య కారణం మాజీ మంత్రివర్యులు శత్రుచర్ల విజయరామరాజు, కురుపాం రాజా టీడీపీ రాష్ట్ర కార్యదర్శి వైరిచర్ల వీరేష్ చంద్రదేవన్ అని అన్నారు. అనారోగ్యంతో ఉన్న నాకు ఎంతగానో వెన్నుదన్నుగా ఉన్న విజయరామరాజుకు కృతజ్ఞతలు తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వంలో టీడీపీ కార్యకర్తలు ఎంతగానో ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి కల్లారా చూశానన్నారు. కార్యకర్తలకు ఏ కష్టం వచ్చినా తక్షణమే స్పందించి వారి సమస్యలను పరిష్కరిస్తానని జగదీశ్వరి పేర్కొన్నారు. సభ అధ్యక్షులు టీడీపీ రాష్ట్ర కార్యదర్శి వీరేష్ చంద్రదేవ్ మాట్లాడుతూ, గత ఐదు సంవత్సరాలుగా టీడీపీ కార్యకర్తలు ఎంతగానో ఇబ్బందులు పడే పరిస్థితి ఏర్పడిందన్నారు. ముప్పై సంవత్సరాల తర్వాత కురుపాం నియోజకవర్గంలో టీడీపీ జెండా ఎగరడం చాలా సంతోషంగా ఉందన్నారు. అనంతరం వీరేష్ చంద్రదేవ్ దంపతులు ఎమ్మెల్యే జగదీశ్వరికి శాల్వ కప్పి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఐదు మండలాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.